శరణార్థి జై మండల్, మండల్ టీవీకి స్వాగతం. మన స్టూడియోలో సామాజిక న్యాయ party state coordinator K V Goud గారు ఉన్నారు. ఆయన ప్రత్యేకంగా BC బడి అని శిక్షణ తరగతులు నిర్వహిస్తూ దానికి ఇన్ఛార్జిగా ఉంటూ కార్యక్రమాలు చేస్తున్నారు. ఎందుకంటే తెలంగాణలో కానీ లేదా భారతదేశంలో కానీ బీసీల సంఖ్య అత్యధికం. తెలంగాణలో అయితే అరవై శాతం ఉన్నారు. ఈ అరవై శాతం లెక్క పెట్టుకోవడానికే ఉన్నారు కానీ భావజాల పరంగా మైనార్టీగా ఉన్నారు. అంటే BC అస్తిత్వము, BC ఆత్మగౌరవంతో మాట్లాడేటువంటి వ్యక్తులు, పనిచేసేటువంటి శక్తులు చాలా తక్కువ. సో ఈ క్రమంలో భారత సామాజిక న్యాయ పార్టీ BC బడి అని పెట్టి పది మంది ఇరవై మంది ఇట్లా సుశిక్తులైనటువంటి సైన్యాన్ని తయారు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టు, దానికి గతంలో కూడా శిక్షణ తరగతులు పెడితే నేను కూడా స్వయంగా హాజరైనాను. KV గౌడ్ గారు, ఆ తర్వాత మీ శిక్షణ కార్యక్రమాలు తాత్కాలికంగా ఆపేసినట్టు అనుకుంటున్నారు.
Mandal TV ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ KV గౌడ్. సార్ చెప్తున్నటువంటి ఆ సామాజిక న్యాయ పార్టీని ఇంగ్లీష్లో Social Justice Party of India అనేటువంటి ఇంగ్లీష్ టైటిల్తో రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ ఎస్జేపీ ఇండియా అనేటువంటి షార్ట్ ఫామ్లో మేము ప్రజలకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. బీసీలుగా మనం రాజకీయ ఉద్యమం చేయాలి అనేటువంటి దాంట్లో భాగంగా ఈ పార్టీ నిర్మాణం చేయాలనేటువంటి కృతనిశ్చయంతో పనిచేస్తున్నాం. అందులో ప్రధానంగా ఇప్పుడు సార్ అడిగినటువంటి ప్రశ్న BC బడి. ఈ BC బడి అనేటువంటి కార్యక్రమం గత ఐదారు సంవత్సరాలుగా కంటిన్యూస్గా నడుస్తుంది. కరోనా కాలంలో ఆన్లైన్లో కూడా నడిచింది. కానీ అప్పుడు నేను ఈ పార్టీలో భాగస్వామ్యంగా లేకపోవడం వల్ల దాని మీద పూర్తి అవగాహన లేదు. గత సంవత్సర కాలం నుండి మునుగోడు ఉప ఎన్నిక తర్వాత నుండి నేను మా అధ్యక్షులు చామకూర రాజు గారితో కలిసి మాట్లాడిన తర్వాత ఆ పార్టీ యొక్క విధి విధానాలు నచ్చిన తర్వాత ఆ యొక్క లక్ష్యాలన్నింటినీ మనం ఒకసారి రివైజ్ వేసుకున్న తర్వాత మనం కలిసి పనిచేయాలనేటువంటి నిశ్చయానికి వచ్చాం. ఇప్పుడు ఆ క్రమంలో BC బడి అనేటువంటిది గత సంవత్సర కాలంలో దాదాపుగా ఏడు నుంచి ఎనిమిది BC బడులు నిర్వహించాం. అంటే ప్రతి రెండు నెలలకు ఒకటి సుమారుగా హైదరాబాద్తో పాటు వివిధ జిల్లా కేంద్రాల్లో నిర్వహించడం జరిగింది.
ఎక్కడెక్కడ నిర్వహించారు?
కొన్ని నియోజకవర్గాల్లో మండల స్థాయిలో కూడా నిర్వహించడం జరిగింది.
ప్లేస్ పేరు?
ఆ ప్లేసెస్ వచ్చేటప్పటికి మంచిర్యాలలో వచ్చేసి జిల్లా స్థాయిలో నిర్వహించడం జరిగింది. ఆ పక్కనున్న కాన్స్టిట్యున్సీలో నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత కరీంనగర్ జిల్లాలో మంత్రి నియోజకవర్గంలో నిర్వహించడం జరిగింది. హైదరాబాద్లో నిర్వహించడం జరిగింది. ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి, తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు అయిపోయినాయి. రానున్నటువంటి జాతీయ ఎన్నికలు, సార్వత్రిక ఎన్నికల్లో కూడా మళ్ళీ పార్టీ కంటెస్ట్ చేస్తుంది. తెలంగాణలో ఉన్నటువంటి ఎంపీ స్థానాలు పదిహేడుతో పాటుగా ఇతర రాష్ట్రాల్లో కూడా పోటీ చేయడానికి అభ్యర్థులను వెతికేటువంటి క్రమంలో పార్టీ పనిచేస్తూ ఉంది. ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయినాయని అనుకుంటున్నాం. కానీ స్థానిక సంస్థల ఎన్నికలు, జాతీయ స్థాయి ఎన్నికలు ఉన్న దృష్ట్యా BC బడిని కొత్త సంవత్సరంలో మొట్టమొదటి సండే రోజు మళ్ళీ హైదరాబాద్ వేదికగా మళ్ళీ ఈ ఎలక్షన్ల తర్వాత పునఃప్రారంభించడం జరుగుతుంది. ఇది ఎలక్షన్ దృష్ట్యా వచ్చినటువంటి గ్యాప్ మాత్రమే తప్ప BC బడిని ఎక్కడ కూడా ఆపలేదు అని మాత్రం స్పష్టంగా Mandal TV ప్రేక్షకులకు తెలియజేస్తూ ఉన్నాం.
స్థానిక సంస్థలలో స్థానిక సంస్థలలో BC రిజర్వేషన్లు ముప్పై మూడు శాతం ఉంటే దాన్ని గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కుదించింది ఇరవై రెండుకు. ఆచరణ మాత్రం పద్దెనిమిది శాతమే అమలైంది. మరి బీసీల హక్కులని కాలరాచి వేస్తున్నారని, సామాజిక న్యాయం లేదని నినదించిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో రెడ్లు నలభై మూడు మంది టికెట్లు తీసుకొని బీసీలకు పంతొమ్మిది మాత్రమే ఇస్తే, ఇరవై ఒకటి మాత్రమే టికెట్లు ఇస్తే సామాజిక న్యాయం అవుతుందా? మీరు సామాజిక న్యాయ పార్టీగా మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీరు పెట్టే డిమాండ్ ఏంటి?
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్లకు ముందు అనేక సందర్భాల్లో రెడ్డిలు మాత్రమే రాజ్యాన్ని ఏలడానికి పుట్టారు, రెడ్లు మాత్రమే ఏళ్తారు, రెడ్లకు ఆస్తులు ఉండాలి, రెడ్లకు పదవులు ఉండాలి అనేటువంటి సందర్భాలు అనేకం మనం చూసినాం. ఒక సందర్భంలో కాదు పలుమార్లు కూడా అన్నారు. ఆయన మళ్ళీ రెండో రెండు నాలుకల ధోరణిలో భాగంగా సామాజిక న్యాయం లేదు, సామాజిక న్యాయం మేము చేస్తాం, ప్రతి పార్లమెంట్ పరిధిలో కనీసం ఇద్దరికైనా మేము బీసీలకు సీట్లు ఇస్తాం అనేటువంటి డిక్లరేషన్ చెప్పారు.
ఉదయపూర్ డిక్లరేషన్లో చెప్పారు.
ఆ తర్వాత స్థానిక సంస్థలో రిజర్వేషన్ నలభై రెండు శాతాన్ని పెంచుతాం అనేటువంటి హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు తీరా ఎలక్షన్లు అయిన తర్వాత ఇంతకుముందు ఉన్నటువంటి కొన్ని సంక్షేమ సంఘాల నాయకులు మళ్ళీ వెళ్ళి కలిసి, సార్ ఏంటి పరిస్థితి అంటే, ఏం చేద్దామయ్యా మరి ఇది కోర్టుల కేసు ఉంది కదా, కోర్టు కేసు తేలిన తర్వాత చూద్దాం, ఇప్పటికైతే ఇలాగనే జరిగేటువంటి అవకాశం ఉంది అనేటువంటి దాని మీద చర్చోపచర్చలు జరుగుతున్నాయని మాత్రం తెలుసు. బట్ ఏది ఏమైనా వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా బీసీలకు కావాల్సింది రాజ్యాధికారం అనే దాంట్లో ఎట్లాంటి సందే సందేహం లేదు. ఈ రాజ్యాధికారం లేకపోతే మన బతుకులు బాగుపడవు. అవి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ పెంపుదల కావచ్చు, అసెంబ్లీలో పార్లమెంటులో మా వాటా మాకు కావాలనేటువంటి ఈ ఉద్యమాన్ని కూడా నిర్మించడానికి మా పార్టీ సిద్ధంగా ఉంది. దానితో కలిసి ఈ యొక్క ఉద్యమాన్ని నిర్మించేటువంటి ఇంటలెక్చువల్స్ తోటి సామాన్య ప్రజలతో కలిసి సంయుక్తంగా ఒక యుద్ధాన్ని భారతదేశంలో చేయాలని నిర్ణయించడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఒక ప్రామిస్ చేసింది, బీహార్ లాగా మేము కూడా ఇక్కడ జనాభా లెక్కలు తీస్తాము, కుల జనగణన చేస్తామని చెప్పింది. సో ఇప్పుడు ప్రభుత్వం దాదాపు నెల రోజులు కావస్తున్నా లేదా ఇరవై రోజులు అయిపోయినా ఆ కుల జనగణన గురించి కానీ చట్టసభల్లో BC రిజర్వేషన్ల సాధన కోసం మేము తీర్మానం చేస్తామని కానీ ఎక్కడ చెప్పట్లే. మరి ఒక సామాజిక న్యాయం కోరుకున్న పార్టీగా BC సంఘాలతో కలిసి పనిచేసేటువంటి ఒక ఉద్యమ సంస్థగా మీ కార్యాచరణ ఏంటి?
ఈ సందర్భంగా నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. వాళ్ళు ఎన్నికల్లో హామీలు ఇవ్వడం, ఎన్నికల తర్వాత మోసం చేయడం అంటే పాత సామెత ఒకటి ఉంది, ఓడ ఓడి ఓడమల్లన్న బోడమల్లన్న అని అంటే నది దాటేంత వరకు ఏం ఓడమల్లన్న, నది దాటిన తర్వాత బోడిమల్లన్న అన్నట్టుగా అనేక సందర్భ డెబ్బై సంవత్సరాలుగా ఈ కాంగ్రెస్ పార్టీ కొత్తగా ఏం చెప్పలేదు మనకు. ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పేసి మనకు మబ్బుల్లో నీళ్లు చూపించేసి ఎన్నికలు గడువు దాటిన తర్వాత మనల్ని మోసం చేయడం పరిపాటిగా జరుగుతూ ఉంది. ఇప్పుడు కొత్తగా ఏం కాదు ఇది. వాళ్ళు ఇప్పుడు ఇచ్చినా ఇవ్వకపోయినా వందకు వంద శాతం వాళ్ళను వెంటాడి వేధిస్తాం, వాళ్ళని మెడలు వంచైనా సరే మా అధికారాన్ని సాధించడానికి ప్రయత్నాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టడం అనేటువంటిది ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను.
అంటే వివిధ BC సంఘాలతోటి ఆ తర్వాత ఈ సామాజిక న్యాయ బహుజన రాజకీయ పార్టీలు, చిన్న చితక పార్టీలని కదా, వీటన్నిటిని ఒక సంఘటిత శక్తిగా మలిచి ఒక పొలిటికల్ ఫ్రంట్గా మార్చి మీరు ఎవరికి ఎక్కడెక్కడ బలం ఉందో అక్కడ అన్ని సీట్లు తీసుకొని ఆ విధంగా మీరు ఉద్యమిస్తారా, లేకపోతే అన్ని పార్టీలు మాలోనే విలీనం కావాలి, భారత సామాజిక న్యాయ పార్టీ మాది గొప్ప అనే ఫీలింగ్లో ఉంటారా?
నేను సొంతంగా పార్టీని నిర్మాణం చేస్తున్నాను, కానీ నేను సొంతంగా పార్టీని రిజిస్టర్ చేయలేదు. గుర్తుంచుకోవాలి ఇక్కడ ఈ విషయాన్ని. నిర్మాణం చేయడము అంటే అందరినీ కలుపుకొని పోవడమే. కలుపుకొని పోవడము ఎలాంటి వారిని అంటే రాజ్యాధికారం దిశగా వందకు వంద శాతం ఎలాంటి తారతమ్యాలు లేకుండా అందరితో కలిసి పనిచేసే వాళ్ళని కలుపుకొని పోతామని ఈ సందర్భంగా నేను మళ్ళీ కూడా చెప్తా ఉన్నాను. సంఘాలు అంటారా, ఆ సంఘాల వాళ్ళ యొక్క లక్ష్యం రాజ్యాధికారం అయితే ఖచ్చితంగా కలుపుకుంటాం. వందకు ఒకటికి నాలుగు సార్లు కలిసి మరీ మాట్లాడి ఒప్పించుకొని మాతో కలుపుకొని పోయే ప్రయత్నం చేస్తాం. సంక్షేమం కోసం మాట్లాడేటువంటి సంఘాలతో ఆలోచిస్తాం, అది కూడా ఖచ్చితంగా కలుపుకొని పోతామని చెప్తలేము. రాజ్యాధికారం అనేటువంటి సంస్థ ఏదున్నా, తర్వాత చట్టసభలో రిజర్వేషన్ అనేటువంటి సబ్జెక్ట్ తీసుకొని ముందుకెళ్తున్న ఈ వ్యక్తుల్ని సంస్థల్ని కూడా కలుపుకొని పోతాం. వాళ్ళకి పూర్తి సంపూర్ణ మద్దతు ఇస్తాం, వాళ్ళతో కలిసి పనిచేస్తాం. భుజం భుజం కలిపి కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే హడావిడి చేసేటువంటి వ్యక్తుల్ని, సంఘాలని, సంస్థల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము ఎండగడతామని మాత్రమే చెప్పదలుచుకున్నాం.
రేపు స్థానిక సంస్థల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు అన్ని చోట్ల పోటీ చేస్తారా?
స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి మా శక్తి మేరకు జడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, సర్పంచులుగా బీసీలు రాజ్యాధికారం అనేటువంటి అవగాహన కలిగినటువంటి యువతని మేము ప్రోత్సహిస్తాం. మేము ఒక ప్రత్యేకమైనటువంటి ఒక సెగ్మెంట్ని నాయకత్వం కోసం ఎన్నిక చేసుకుంటున్నాం. పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి ఈ స్ట్రెచ్ని మేము ట్రైన్ చేయాలనేటువంటి ఉద్దేశంతోనే పార్టీని నడుపుతూ ఉన్నాం. ఎందుకు అంటారా, ఇప్పుడు ఆ నలభై సంవత్సరాల పైన ఉన్నటువంటి వ్యక్తికి నేను వెళ్ళి చెప్తే నాకే ఆయన ఎన్నో అనుభవాలను చెప్తున్నటువంటి పరిస్థితి. కొత్తగా నేర్చుకోవడానికి ఇష్టపడడం లేదు చాలామంది. కొత్తగా వస్తున్నటువంటి వాళ్ళకి ఈ చైతన్యం లేదు. ఈ చైతన్యం ఎక్కడ నేర్పాలంటే కొత్త వచ్చేటువంటి యువరక్తానికి కనుక చైతన్యం నేర్పినట్లయితే వచ్చే ఐదేళ్ళు, ఆ పైన వచ్చే ఐదేళ్లలో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో బీజే BC జెండాని మేము ఖచ్చితంగా తెలంగాణ అసెంబ్లీ మీద ఎగరేస్తామని చెప్పేసి బలంగా చెప్పదలుచుకున్నాను.
చివరిగా గౌడ్ గారు, సామాజిక న్యాయ చేసి అంటే చట్టసభల్లో BC రిజర్వేషన్ సాధన కోసం ఒక పదిహేను ఇరవై BC ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంఘాలతోటి మహిళా సంఘాలతో కలిసి సామాజిక న్యాయ జేఏసీ ఏర్పడింది. అక్టోబర్ ఒకటో తారీఖు నాడు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సమావేశమే మొదటి సమావేశం ఏర్పడింది. సో ఇప్పటివరకు ఒక మూడు సమావేశాలు చేసి దానికి సూరజ్ మండల్, బీపీ మండల్ మనవణ్ణి కూడా ఉస్మానియా యూనివర్సిటీలోకి తీసుకొచ్చి ఈ కార్యక్రమాలు చేశారు. ఈ చట్టసభల్లో BC రిజర్వేషన్ల ఉద్యమం సామాజిక న్యాయ జేఏసీ ఆధ్వర్యంలో ఏర్పడుతుంది. దాంతో మీరు కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారా?
సామాజిక న్యాయ జేఏసీ ఆర్ట్స్ కాలేజ్ సెంటర్గా ఏర్పాటు చేసినటువంటి మొట్టమొదటి మీటింగ్కి మా పార్టీ ప్రతినిధులుగా నేను, మా అధ్యక్షులు కూడా రావడం జరిగింది. దానికి సంపూర్ణ మద్దతు కూడా ప్రకటించడం జరిగింది. ఫర్దర్ కూడా సామాజిక న్యాయ జేఏసీ చేసేటువంటి అన్ని కార్యక్రమాల్లో కూడా పార్టీ కలిసి పనిచేస్తుంది. ఎందుకంటే లక్ష్యం ఒకటే, మేము రాజ్యాధికారం సాధించడానికి పార్టీ నిర్మాణం చేస్తున్నాం. మీరు రాజ్యాధికారానికి కావాల్సినటువంటి చట్టసభలో రిజర్వేషన్ అనేటువంటి వాటా కోసం కొట్లాడుతున్నారు కాబట్టి మన లక్ష్యం ఒకటైనప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కలిసి పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మరొకసారి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను.